వేలూరు రామానాయుడు. శ్రీ వేలూరు రామానాయుడు గారి జన్మస్థలము గురుభగవానులు అవతరించిన పవిత్ర స్థలి నాగుల వెల్లటూరు గ్రామము. రామానాయుడు గారు బాల్యములోనే అనగా 7వ ఏటనే పెద్దల వెంబడి పోవుచు గురుదేవులు ఎందుండినను దర్శించుకుని ఆ తండ్రి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుకుని దివ్యాశీసులను పొందుచుండేవారు. ఈ విధముగా బాల్యములోనే గురుస్వామి దర్శన భాగ్యమును పొందిన పుణ్యజీవి శ్రీ రామానాయుడు గారు తన 11వ ఏట గురుదేవుల పాద సన్నిధిలో పరవశించి ఉన్నప్పుడు ఒకనాడు గురుబ్రహ్మ జోస్యము అను మాటను వ్రాసుకోమన్నారు. గురుస్వామి ఆదేశానుసారముగా జోస్యము అను పదమును వ్రాసి శ్రీ స్వామివారికి అందించినారు. గురుదేవులు తమ అమృతహస్తముతో సహస్రారము నుండి దివ్యాశీసులను ఆ చీటీకి అద్ది తిరిగి ఇచ్చి వేసినారు. ఈ సంఘటన జరిగిన కొన్ని నాళ్లకు రామానాయుని గృహమునందు కలతలు మొదలెడినవి. ప్రాపంచికానుభవములందు విరక్తి జనించి ఇంటి నుండి పారిపోవ కృతనిశ్చయుడైనాడు మన రామానాయుడు. గురుదేవులు ఆనాటి రాత్రి స్వప్నములో తన వెంట మరి ఒక మానవాకారము తోడుగా ఉన్నట్లు గోచరింపచేసి వారి చేత, అయ్యా, అడవి తగులబెట్టి ఆవుల మేపితే మంచిదని వెంకయ్యస్వాముల వారు చెప్పుచున్నారు అని అనిపించి అదృశ్యులైనారు. పొద్దుననే గురుదేవుల పాదపద్మముల కడుకు పరుగు పరుగున ఏతించి ఆతృతతో తాను కాంచిన స్వప్న వృత్తాంతమును విన్నవించుకుని అందలి గూఢార్థమును వివరించవలసినదిగా వేడుకొన్నాడు. కరుణామయుడు, అయ్యా, అడవి తగులబెట్టేది అంటే చీకు చింతలను తొలగించుకునేది, ఆవుల మేపేది అంటే రాష్ట్రపాలన అని అందలి నిగూఢ రహస్యమును వెల్లడి చేసి, ఈ మాట ఎవరికీ చెప్పవద్దు, ఇది మంచి స్వప్నము అని సెలవిచ్చినారు. గురుదేవుల దర్శన భాగ్యముతో అంతదనుక కలవరపెడుతున్న మానసిక ఆందోళనలు మటుమాయమైపోయి ఆనందముతో గృహోన్ముఖుడైనాడు. శ్రీ రామానాయుడు గారు 18వ ఏట గురుదేవుల దర్శనార్థమైపోయి శ్రీవారి పాదారవిందములకు ప్రణమిల్లి భక్తి శ్రద్ధలతో ముకుళిత హస్తములతో గురుస్వామి చెంతనుండగా గురుబ్రహ్మ ఈసారి కూడా గూఢార్థముతో ఇవ్విధముగా ప్రవచించినారు. ఇందుకూరుపేట వెంకమనాయుడు పెద్ద కుమార్తె తోడుకొనిపోయి వెంకమనాయుడు చిన్న కుమార్తె పెండ్లి చేస్తారు. ఇక్కడ నీళ్లు సరిపోలేదని 4 ఏండ్లకు అక్కడికే తోడుకొని పోతారు. అచ్చట 8 ఎకరాల మాగాణి ఇస్తారు. అక్కడ వెంకటాద్రినాయుడు నీ సేద్యము చేస్తాడు. ఇక్కడ ఉండిన పుల్ల అక్కడ పెట్టకుండా జరిగిపోతుంది అని సెలవిచ్చినారు. సర్వాంతర్యామికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కరతలామలకములు.
గురుదేవుల ఆశీసులతో కళ్యాణము జరిగిపోయినది. వివాహానంతరము గురుదేవుల పాదపద్మముల చెంతకు చేరి శ్రీ రామానాయుడు గారు, స్వామి, నాకు నాగుల వెల్లటూరులో వివాహము జరిగినది. తమరు కళ్యాణమును గూర్చి వేరొక విధముగా ఆదేశించినారే, నాకు గోచరమగునట్లు తెలియచేయగోరుచున్నానని వేడుకున్నారు. దయామయుడు, అయ్యా, నీవు ఇప్పుడు చేసుకున్నామే ఇందుకూరుపేట వాండ్లు సగము మంది నాగుల వెల్లటూరులో ఉన్నారు అని సెలవిచ్చినారు. తన శిష్య బృందముల ఆహార పానీయముల కార్యక్రమం అనంతరము కరుణామయుడు దేవాదిదేవుడు గురుదేవుడు ఆహారమనే అమృతమును గైకొనినారు. నాటి సాయం సమయమున పెనుబర్తికి ప్రయాణము కావలసినదిగా శిష్యులను ఆదేశించినారు. గురువాజ్ఞతో శిష్య బృందము తమ వెంటనున్న పరికరములన్నిటినీ సర్దుకొను సమయమున ఆశ్రిత రక్షకుడు గురుస్వామి రామానాయుడు గారికి 2 అరటి పండ్లు, 4 ఫలాల పొగాకు, ఒక బిస్కెట్ ప్యాకెటు బహూకరించి, ఇవి ఎవ్వరికి ఇవ్వకుండా తిని పొగాకు వేసుకుంటే జబ్బు పోతుంది అని సెలవిచ్చినారు. గురుప్రసాదమును భక్తితో స్వీకరించి ఈవలికి వచ్చేసరికి గురుదేవుల శిష్యులలో ఒకరైన శ్రీ బిరిజేపల్లి రమణయ్య గారు ఒక పండుని తీసుకుని భుజించినారు. శేషప్రసాదమును గురునామస్మరణతో రామానాయుడు ఆరగించినాడు. ఆనాటి రాత్రి శ్రీమన్నారాయణ స్వరూపులు గురుదేవులు తమ శిష్య పరివారముతో పెనుబర్తి గ్రామమున శ్రీ మునగా శ్రీరాములు శెట్టి గారి గృహావరణలో ఉండి ధునిని రగిలించినారు. శిష్యబృందము గురుదేవుల సన్నిధిలో భజనలో లీనమై ఉండగా గురుస్వామి తన అనుంగు బిడ్డల తన్మయత్వమునకు మిక్కిలి సంతోషముతో ఉప్పొంగిపోయినారు. వారలందరికీ తమ కృపా కటాక్ష వీక్షణములతో ఆశీసులను అందించుచు ఒక జామున ధుని పక్కన తిన్నగా సమాధి స్థితిలోనికి జారుకున్నారు. శ్రీ రామానాయుడు గారు ధునికి మరి ఒక ప్రక్కన విశ్రమించినారు. ఉషక్కాలమున గురుస్వామి అనుంగు ఆశ్రితుడు రామానాయుడు గారు ఏకకాలములోనే సమాధి సుషుప్తుల నుండి జాగ్రత్తవస్థలోనికి వచ్చినారు. సర్వాంతర్యామి సర్వ జగద్రక్షకుడు సృష్టికర్త గురుదేవులు రామానాయుడిపై దృష్టి నిలిపి, అయ్యా, నీ కడుపులో 2 తిత్తులున్నాయి. ఆ 2 తిత్తులకు చిన్న డబ్బంత మచ్చలు 2 పడ్డాయి. అందుకుగాను జబ్బుల మండీలో 2100 కట్టవలెను. ఆ 2100 రూపాయలు పెంచలకోన లక్ష్మీదేవి కట్టి వైదొలగిస్తుంది అని దేవలిపిని వ్రాయించినారు. అంతటితో ఆగక భక్తుల పాలిటి పెన్నిధి ఆపద్బాంధవుడు సర్వశక్తిమయుడు గురుదేవుడు బాహ్యమునకు సూచనగా వైద్యము అను పేరున మరి ఒక వ్రాతను వ్రాయించినారు. బొంతజెముడు పాలలో మిరియాల పొడి వేసి మధ్యాహ్నము పూట అన్నములో రోజూ మార్చి రోజు 6 పూటలు తింటే బాగవుతుంది అని సెలవిచ్చినారు.
భిషగ్వరేణ్యులు గురుదేవులు. ఈ వైద్య విధానమును ఈ లోకమున ఎవరు ఆచరించినను వారు నేరుగా యమపురికి పయనమగుట తథ్యము. బొంతజముడు పాలు శరీరముపై ఏ భాగమునందైనను ఒక చుక్క పడినా అంతవరకు ఆ భాగము కమిలి నల్లగా పోవును. అటువంటి పాలలో మిరియాల పొడి కలిపి మందుగా వాడిన తక్షణమే ఆ రోగికి ఆయుష్ అంత. పరబ్రహ్మ స్వరూపుని లీలలు అగమ్యగోచరములు. సముద్రమునందలి జలమును కొలువవచ్చు, సూది బెజ్జములో ఏనుగును దూర్చవచ్చు. పరమాత్మ స్వరూపుని మహిమల అంతరార్థమును గ్రహించుట మానవ జన్మకు సాధ్యమా? అట్టి పరంధామునిచే వ్రాయించబడిన వైద్యము ఎవరికి అనుజ్ఞ ఇచ్చెదరో వారికే చెల్లును గాని ఇతరులకు అన్వర్తించదు. గురుదేవుల ఆశీర్వాదముతో ఒకరికి ఆదేశింపబడిన వైద్యమును ఇతరులు ఎవరైనను అనుకరించినచో వారికి సత్ఫలితములు కానరాకపోగా నిరాశా నిస్పృహలు మిగులుట తథ్యము. గురుదేవుల చిత్రాతి చిత్రమైన వైద్యమునకు రామానాయుని కుటుంబ సభ్యులందరూ భయాందోళనలను వెలిబుచ్చి తమ నిరసన వ్యక్తపరిచి మందును వాడుటకు సాయశక్తుల అడ్డుపడినారు. కాని శ్రీ రామానాయుడు గురుదేవుల యందలి అచంచల భక్తి విశ్వాసములతో శ్రీవారి ఆదేశానుసారము మందును వాడినారు. కుటుంబ సభ్యులు లోకులు ఊహించిన ఊహలు తలక్రిందులైనవి. రామానాయుడు గురుదేవుల అపార కరుణతో సంపూర్ణ ఆరోగ్యమును పుంజుకున్నాడు. గురుదేవులు ఆశ్రితుల శారీరక మానసిక వ్యధలను నివారించి ఆనందమయులను చేయుటయే సదా నిర్వహించు ప్రక్రియ. గురుదేవుల ఆదేశములను తూచా తప్పకుండా పాటించుటయే ఆశ్రితుల విద్యుక్త ధర్మము. గురుదేవుల చిత్రాతి చిత్రమైన లీలలు అసామాన్యములు, అనూహ్యములు, అపూర్వములు. అనంత విశ్వములో వారికి వారే సాటి. గురుదేవుల శిష్య పరివారముతో గొలగమూడిలో పరివేష్టించి ఉండు రోజులలో శ్రీ రామానాయుడు కొన్ని నాళ్లు గురుపాద సేవ చేసుకొను సంకల్పము గలవారై గొలగమూడి ఆశ్రమములో ఉండిపోయినారు. గురుదేవుని ధుని కొరకు అడవికి పోయి కట్టెలు కొట్టి తెచ్చుట శిష్య పరివారము కార్యక్రమములో ఒక భాగము. నరికిన కట్టెలను దున్నపోతులు కట్టిన బండిలో వేసి ఆశ్రమమునకు తరలించుచుండెడివారు. గురుదేవులు కూడా తరచుగా శిష్యపరివారముతో అడవికి పోయేవారు. శ్రీవారు వారలకు అంతరంగముననే ఆశీస్సులందించుచు బండి వద్దనే నిలుచుండిపోయినారు. శ్రీ రామానాయుడు శిష్యబృందముతో కలిసి కట్టెలు కొట్టసాగినారు.
బొంతజెముడు చెట్టును వ్రేటు వేయగానే గొడ్డలి కిరుపక్కలా ఉండి బొంతజెముడు పాలు రామానాయుడు గారి కండ్లలో పడినవి. అబ్బా అని బాధతో కండ్లు నులుమగా ఆపద్బాంధవుడు గురుదేవులు పరుగు పరుగున వచ్చి తనపై గుడ్డను ఉండచేసి బుసలు కొట్టుచూ కండ్లపై అద్దుతూ, అయ్యా కొత్త కండ్లు వచ్చినవి, పనిచేసుకోవచ్చును అని సెలవియ్యగా ఆ వాక్కుతోనే మరు నిమిషమే బాధ మటుమాయమై కన్నులు తెరిచినాడు. గురుభగవానుల ప్రవచనము తిరుగులేని శాసనము. బాధ తొలగిపోయి చూపు యథాప్రకారముగా వచ్చినందున తన కార్యక్రమమును పూర్తి చేసుకుని రామానాయుడు అందరితో కలిసి ఆశ్రమమునకు చేరినారు. మరునాడు గురుదేవుని అనుమతితో నాగుల వెల్లటూరు పోయినారు. ఈ సంఘటన జరిగిన నెలకు రామానాయుడు గురుదేవుల దర్శనమునకు గొలగమూడికి బయలుదేరినారు. గొలగమూడి బస్సులో రోడ్డులో దిగుసరికి శిష్యబృందము గురుదేవులను నెల్లూరుకు తీసుకొని వచ్చు ప్రయత్నములో బస్సు కొరకు ఎదురు చూచుచుండినారు. రామానాయుడు గురుస్వాముల చెంతకు చేరగానే శ్రీ స్వామివారి కండ్ల నుండి ముక్కుల నుండి ఏకధారగా నీరు కారుచుండినవి. విచారించగా గురుదేవులు కట్టెలు కొట్టుచున్నప్పుడు బొంతజెముడు పాలు కండ్లలో పడినందున గురుదేవుల కండ్లు ముక్కుల నుండి నీరు ప్రవహించుచున్నవని తెలుసుకున్నవారై అదే బస్సులో రామానాయుడు కూడా వారితో నెల్లూరుకు చేరినారు. బస్సులో శ్రీవారికి ఏకధాటిగా ముక్కు వెంబడి కండ్ల వెంబడి నీరు ప్రవహిస్తూ ఉంటే గురుదేవుల గుడ్డలు అన్నీ తడిసిపోయినవి. అవి కూడా చాలక ఇద్దరు తోటి ప్రయాణీకుల గుడ్డలు కూడా తడిసి ముద్దలైనవి. గురుదేవులను కంటి డాక్టర్ శ్రీ హెబ్బార్ గారికి చూపించగా తగు చికిత్స చేసినారు. మరురోజు వరకు కదలకుండా ఉండవలెనని, మందులు వాడవలెనని డాక్టర్ చెప్పినారు. డాక్టర్ గారి వైద్యమునకు అంత దనుక ఆటంకము కలిగింపని గురుదేవులు డాక్టర్ గారి నిష్క్రమణతో మనము వెంటనే రంగనాయకుల దేవస్థానమునకు పోవలయను, అచ్చట కండ్ల జబ్బు స్వామివారే తీసివేస్తారు, ఈ రోజే గొలగమూడికి చేరవలెను అని ఆజ్ఞాపించినారు. గురుదేవుల ఆజ్ఞానుసారముగా రిక్షాలో శ్రీ స్వామివారిని కూర్చుండబెట్టుకుని అందరూనూ రంగనాయకుల స్వామివారి గుడికి చేరినారు. దేవస్థానము వద్ద రిక్షా దిగుతూ గురుదేవులు శిష్యులతో, అయ్యా నన్నింకెవరూ తాకవద్దు అని ఆదేశించినారు. శ్రీవారే స్వయముగా దేవస్థానములోనికి ప్రవేశించి రంగనాయకుల స్వామివారిని స్తంభము పక్క నుండి ఏకదీక్షగా చూస్తూ ఉండినారు. ప్రత్యక్షముగా కనపడు భగవంతుడు లోకమునకు సాక్షీభూతముగా గర్భగుడిలో వెలసియున్న భగవంతుని రూపము రెండునూ తానే అయినను ఆ చూపులో ఏమేమి భావతరంగాలను వెలుబుచ్చినారో ఆ గురుదేవునికే ఎరుక. బాహ్యప్రపంచమునకు ఏమీ అవగాహన కాగలదు? కొంతసేపటికి గురుదేవులు తన ఏకాగ్రతను మూల విరాట్టు నుండి మరల్చిన వారై తన శిష్యబృందమును అద్దాల మహలులోనికి తీసుకొని పోయినారు.
గురుస్వామి తన అనుచరులను, అయ్యా, మీకు ఎవరు కనబడుతున్నారు అని ప్రశ్నించినారు. వారు, స్వామి, ఎటుప్రక్క చూచినను మనము ఇద్దరమే కనబడుచున్నామని సమాధానము చెప్పినారు. శిష్యులు అందరూ అదే సమాధానము వెలిబుచ్చినారు. గురుదేవులు, అయ్యా, దేవుడనేది అదే కదయ్యా అని ప్రవచించినారు. గురుదేవులు దేవస్థానములోనికి పోయి స్తంభము చాటు నుండి గర్భగుడిలో శిలారూపంలో పవళించి ఉన్న భగవంతుని ఏకదీక్షగా చూచినారని తెలుసుకుంటిమి. భగవత్ స్వరూపులు మన గురుదేవులు గుడిలో శయనించియున్న రంగనాయకుల స్వామివారు ఒక్కరే అయినను బాహ్యదృష్టికి రెండు రూపములుగా గోచరింపచేసినారు. ఆ అంతరార్థమును శిష్యులకు గోచరింపచేయుటకే వారిని అద్దాల మహలులోనికి తీసుకుని పోయినారు. అంతమందికి కూడా ప్రతి ఒక్కరికి ఎటు చూచినా మనమిద్దరమే అను దృశ్యమును చూపించినారు. చూచినది చూపించబడేది వేరు కాదని, భిన్నత్వంలో ఏకత్వం అని వారికి తెలియచేయుటకే ఈ దృశ్యమును శిష్యులకు ప్రదర్శింపచేసినారు. గురుదేవులు దేవస్థానము నుండి వెలుపలకు వచ్చుచు తట్టుకొని పడినారు. వెంట రామానాయుడు తదితర శిష్యబృందము ఉండినను నన్ను తాకవద్దు అన్న గురువుగారి ఆజ్ఞానుసారము పట్టుకుంటే ఏమో అను భయ సందేహాస్పదులై చూస్తూ ఊరకుండినారు. గురుదేవులు రామానాయుడుతో, ఏమయ్యా దూరముగా ఉన్నావు, లేవదీవు అని గద్దించుటతో వెంటనే గురుదేవులను లేవదీసినారు. అచ్చట నుండి గురుదేవులు ఒక్కరే ఒక్క రిక్షాలో కూర్చునగా మిగతావారు వేర్వేరు వాహనములలో వెంటరాగా బస్టాండుకు వచ్చి గొలగమూడి బస్సులో ఆశ్రమమునకు చేరినారు. ఆనాటితో గురుదేవుల కంటి బాధ మటుమాయమైపోయినది. గురుదేవులు తన ఆశ్రితుడు రామానాయుడు గారికి కంటి బాధను క్షణములో నివారించినారు కదా. శ్రీ స్వామి తాను ఎందుకు బాధా నివృత్తి చేసుకొనలేకపోయినారు అను సందేహము ప్రతి ఒక్కరికి కలుగు ఆస్కారం ఉన్నది. చరిత్రలో పురాణములలో భగవదవతారులందరూ భక్తులకు ఆశ్రితులకు రక్షణ కల్పించి తాము మాత్రము శారీరకముగా బాధపడినట్లు యుగ యుగముల నుండి గోచరింపచేయుచున్నారు. త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లి కొరకు మానవుని వలె పరితపించి ఎన్నో శ్రమల కోర్చి వానరుల సహాయమును స్వీకరించి యుద్ధమున రావణాసురుని జయించవలసి వచ్చినది. అదే రామావతారములో శిలాప్రతిమగా ఉండిన అహల్యకు తన పాదస్పర్శచే శాప విమోచనమిచ్చిన భగవంతుడు రావణుని యుద్ధములోనే జయించనక్కర్లేదు కదా. కాని యుగధర్మానుసారముగా వారు ఎన్ని శ్రమలైనను ఓర్చి కర్మయోగమున మానవాళికి మార్గదర్శకులైనారు. అదే విధముగా యుగమున రణరంగములో ప్రత్యర్థిగా నిలిచిన వారందరినీ క్షణములో సమసిపోవునట్లు చేయగల శక్తిమంతుడైనను అవతార పురుషుడు అయినను యుగధర్మమును అనుసరించి శ్రీకృష్ణ పరమాత్మ ఆనాడు కురుక్షేత్ర యుద్ధములో పార్థుని రథసారథిగా ఉండి ఆ మహోన్నత కార్యక్రమమును పార్థునిచే నిర్వర్తింపచేసినారు. రాబోవు యుగములకు గీతను అందించిన భగవంతుడు కడకు తన ఒక బోయవాని బాణమునకు బలి అయినాడు. చరిత్రలో ఈ యుగములో యేసుక్రీస్తు, మహమ్మదు, రామకృష్ణ పరమహంస, శ్రీ సాయి, మహాత్మాగాంధీ, రమణ మహర్షి వీరందరూ భగవద్ అంశ సంభూతులయ్యును శారీరకముగా బాధలను అనుభవించిన వారే. కొన్ని నాళ్ల తదుపరి రామానాయుడుకు ఆరోగ్యము క్షీణించినందున నెల్లూరు టీబీ హాస్పిటల్కు పోయి పరీక్ష చేయించుకుని నేరుగా గొలగమూడికి గురుదేవుల సన్నిధికి చేరుకున్నారు. రాజపద్మాపురము వాస్తవ్యులు శ్రీ మస్తానయ్య గారు కూడా గురుదేవుల దర్శనార్థమై గొలగమూడి ఆశ్రమమునకు వచ్చి ఉండినారు. శ్రీ మస్తానయ్య గారు శ్రీ రామానాయుడు గారిని కస్మూరుకు తన వెంట రమ్మని ఆహ్వానించినారు. శ్రీ రామానాయుడు గారు గురుదేవుల అనుజ్ఞ కొరకు అభ్యర్థించగా శ్రీవారు, అయ్యా, నీవు కస్మూరుకు పోయినా ఒకటే, పోకపోయినా ఒకటే, కానీ ఈ గ్రామ కాపురస్తుడి ఇంటి ధ్యాసలేక నెల్లూరులో చెడు తిరుగులు తిరుగుచున్నాడు. నీవు పోయి పిలుచుకుని వచ్చి వాళ్ల కాపురమును నిలబెట్టుట మంచిది అని ఆజ్ఞాపించినారు. గురుముఖముగా వచ్చిన ఉత్తర్వు ప్రకారము వెంటనే నెల్లూరుకు బయలుదేరి శ్రీవారు సెలవిచ్చిన వారిని వెదికి పట్టుకుని నచ్చచెప్పి వారిని గృహోన్ముఖుని చేయు కార్యక్రమములో గురుస్వామి ఆశీర్వాద బలముచే కృతకృత్యులైనాడు. గురుదేవుల ఆజ్ఞను అక్షరాలా పాటించిన పిదప తన శరీరారోగ్యమును గురించి గురుస్వామికి విన్నవించుకుని మద్రాసుకు పోయి వైద్య పరీక్ష చేయించుకునుటకు అనుమతి వేడినారు. సర్వాంతర్యామి శ్రీ స్వామి, అయ్యా, వారు చలువ ప్రదేశములకు పోయినారు, ఇప్పుడు వారు దొరకరు. నీవు వచ్చే శనివారము పెంచలకోనకురా, మేము అక్కడికి వస్తాము, అచ్చటనే నీ జబ్బు సంగతి తేలుతుంది అని సెలవిచ్చినారు. శ్రీ రామానాయుడు శనివారం నాటికి పెంచలకోనలో గురుదేవుల పాదసన్నిధికి చేరుకున్నాడు. ఆనాడు గురుదేవుల వెంట శిష్య బృందము, భక్తాగ్రేసరులు సుమారు 100 మంది వరకు ఉండినారు. పెనుబర్తి వాస్తవ్యులు మునగా శ్రీరాములు శెట్టి గారు గురుదేవులకు పరివారమునకు సంతర్పణ చేసినారు. భోజనానంతరము శిష్య బృందము వారి కర్తవ్య నిర్వహణలో నిమగ్నులై ఉండగా తదితర ఆశ్రితులందరూ తలా ఒకవైపు పోయినారు. అప్పుడు గురుదేవులు శ్రీ రామానాయుడు గారిని దేవస్థానము పడమట వైపునకు తీసుకొని పోయి తన చెంత కూర్చుండబెట్టుకుని దేవరహస్యములను స్వానుభవములను వెల్లడి చేసినారు.
గురుదేవుల అనుగ్రహపాత్రుడైన శ్రీ రామానాయుడు సంపూర్ణారోగ్యముతో స్వస్థలమునకు మరలిపోయినాడు. శ్రీ స్వామివారి పాదారవిందముల సన్నిధికి తరచుగా వచ్చుచుండెడి వారు. కొంతకాలమునకు శ్రీ రామానాయుడు గారు చర్మవ్యాధి సోకి దురదతో బాధపడుచుండినారు. వెంటనే అనాథరక్షకుడు గురుదేవుల పాదధూళికై కుళ్ళూరు రాజుపాలెం పోయి శ్రీవారి పాదకమలములపై వాలి తన శారీరక బాధను విన్నవించుకున్నారు. కరుణామయుడు, ఆపద్బాంధవుడు గురుదేవుడు రామానాయుడు గారిని తన వెంట పెన్నానదికి తీసుకొని పోయినారు. కుళ్ళూరు చెరువు వంక ఏరు రెండు కలియు చోట రామానాయుడిని నీటిలో 3 సార్లు ముంచి లేవనెత్తి తమ అమృతహస్తములతో నఖశిఖ పర్యంతము తోమినారు. భగవత్స్పర్శతో అంతదనుక ఆ శరీరమును పీడించుచుండిన దురదలు మటుమాయమైపోయినవి. భక్తుని బాధలు భగవానుని స్పర్శచే నివారింపబడినవి. గురుదేవుల నామస్మరణతో సంసార ధర్మములను నెరవేర్చుచున్న భక్తులు భగవానుని పాదపద్మముల సేవకై తపన జనించినప్పుడెల్లా శ్రీవారి చెంతకు పరిగిడుచుండుట పరిపాటి. భక్తులు తమ విద్యుక్త ధర్మమును నెరవేర్చుచున్నప్పుడు భగవంతుడు వారిని సర్వకాల సర్వావస్థలయందును సంరక్షించుచునే ఉండును. గురుదేవుల ఉవాచ: అయ్యా, మన వాళ్ళు ఎక్కడ ఉండినను కంటికి రెప్పకు దూరమే గదయ్యా. ఇదియే భక్తునికి భగవంతునికి గల అనుసంధానము. భగవద్గీత 4వ అధ్యాయం 7వ శ్లోకంలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దీని యొక్క అర్థం, లోకమందు వర్ణాశ్రమ నియమములను మేలును పొందుటకు సాధనములు అగు ధర్మపద్ధతులెప్పుడూ తగ్గునో, అధర్మము ఎప్పుడు వ్యాపింపతొడగునో అప్పుడు నాకు నేను నన్ను సృష్టించుకుందునని కదా గీతావాక్య. అట్టి ఆవిర్భావమే, ఆ అవతారమే శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వాముల వారి అవతరణము.